कर दोस कर दोस तो तल तल कमांडो का तले बराबर कर दोस ए बाल सब तो ए बाल कमांडो कमांडो है इस बार तो पांचों बार स्कैल है आते हैं आते हैं भीड़ों भीड़ों बांकला लोग इधर यूट्यूब में पांचों बार स्कैल है इस बार तो पांचों बार બક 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 ગટ બક મેલેજ અને આ દેપાજી આ ગિફ્ટ દેપાજી બડ વાતળો દે મીટી ગણ વાતળો બાઈક મીટી ગણ અરે બાઈક પાટરો દે

نوزو عربا تو ٹاپ ہا ہا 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 نوزو عرب మాట్లాడద్దు ఏమిటి మాట్లాడాలి అడుగుతా మాట్లాడు మా పార్టీ మాట్లాడదాయి చైతన్య మాట్లాడు આગળ મિનુન મિનુન અદલાતા સાહેબ એનું એ પાટડો એનું એ

ఇవాళ కరీంనగర్ జిల్లాలో రైతులకి రైతు భరోసా పదిహేను వేలు ఖచ్చితంగా మీరు ఇవ్వాలి పోయిన రెండు సీజన్లు మీరు రైతు భరోసా ఇవ్వలేదు అని ఇక్కడ కరీంనగర్ జిల్లాలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో రైతుల పక్షాన తెలంగాణ రైతుల పక్షాన దాంతోపాటు ఇలా రుణమాఫీ నా హుజరాబాద్ నియోజకవర్గంలో కేవలం యాభై శాతం మాత్రమే అయింది ఇంకా యాభై శాతం కాలేదు నా హుజరాబాద్ నియోజకవర్గంలో రైతులకి రుణమాఫీ చేయాలని నేను డిమాండ్ చేశాను నా దళిత కుటుంబాలకి శాచ్యురేషన్ మోడ్ లో పద్దెనిమిది వేల ఐదు వందల కుటుంబాలకి మేము దళిత బంధు ఇస్తే రెండో విడత దళిత బంధుని వీళ్ళు ఇవ్వకుండా దళితులకి ఇబ్బంది పెడతా ఉన్నారు ఇలా ఖచ్చితంగా దళిత బంధు విడుదల చేయమని చెప్పిన చెప్తే ఇవ్వడుగుతే ముగ్గురు మంత్రులు ఎమ్మెల్యేలు అందరు కూడా మంద బలం ఉంది కదా అధికార బలం ఉంది కదా అని వచ్చి బెదిరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు మీరు బెదిరిస్తే భయపడే ఎవడు లేడి ఖచ్చితంగా కేసీఆర్ గారి పక్షాన మేము నిలబడతాం కేసీఆర్ గారు ఏ విధంగా అయితే రైతులకి లక్ష కోట్లు ఇచ్చిండో మేము రైతుల పక్షాన నిలబడతామని మాటించాం అదే విధంగా మేము మాటించినట్టు నిలబడతా ఉన్నాం ఎందుకు ఈ దౌర్జన్యమని అడుగుతా ఉన్నాను మంత్రులు ఎమ్మెల్యేలు అధికారులు సాక్షిగా నేను ఒక ఎమ్మెల్యేగా ఉన్నా ఎట్లా బయట పట్టుకుని నూకేస్తున్నారో ఒక్కసారి మీ అందరు కూడా చూడండి విజ్ఞప్తి చేస్తున్నారు ఒక దొంగైన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ ఎట్లయితే అమ్ముడు అయిందో ఎట్లయితే అమ్ముడు పోయిందో సిగ్గులైనడు అమ్ముడు పోయినోడు ఎట్లా అమ్ముడు పోయినవురా అని మేము అడుగుతే మైకిచ్చుకొని నువ్వు ఏ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ అంటు మరి నిజంగా నువ్వు అంత అయితే డాక్టర్ సంజయ్ జగిత్యాల ఎమ్మెల్యే నువ్వు రాజీనామా చేయి అదే కాంగ్రెస్ బీఫ్ మీద కేతగాని దమ్మలాగా ఎలా చాతగాని దద్దమ్మలాగా కేసీఆర్ గారు పెట్టిన భిక్ష కేసీఆర్ గారు పెట్టిన భిక్ష నువ్వు ఎమ్మెల్యేగా ఉండి కేసీఆర్ గారిని విమర్శిస్తా ఉంటే మీరు నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే మేము చూసుకుంటా ఊక వాళ్ళని మేము అడుగుతా ఉన్నాం ఖచ్చితంగా నిలదీస్తాం అడుగు అడ్డుకుంటాం ఖచ్చితంగా ఇష్టపెట్టే ప్రసక్తే లేదు వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఖచ్చితంగా ఇలా రైతులకి పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇవ్వాల్సిందే ఇందిరమ్మ ఇల్లు ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సిందే ఇలా వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఇవ్వాల్సిందే వాళ్ళు భయపెట్టించి దౌర్జన్యాలు చేస్తే భయపడే ప్రశక్తి లేదు కచ్చితంగా వాళ్ళు ఇచ్చే ఆరు గ్యారెంటీలు హామీలు కచ్చితంగా వాళ్ళు ఇచ్చే వరకు వాళ్ళు ఇచ్చే వరకు వాళ్ళని ప్రశ్నిస్తూనే ఉంటాం నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చే వరకు ప్రశ్నిస్తూనే ఉంటాం మీరు కేసులు పెట్టి మళ్ళీ ఇబ్బంది పెట్టి భయపెట్టాలనుకుంటే మీతోని కాదు మీ తాత జయజమ్మతో కూడా కాదు అని చెప్పి అధికారులకు కూడా చెప్తా ఉన్నాను హెచ్చరిస్తా ఉన్నాను తస్మాత్ జాగ్రత్తగా ఉండని మీరు ఇష్టం వచ్చినట్టు మీరు చేస్తా ఉన్నారు మూడేళ్ల తర్వాత మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాక తప్పదు ఎవరు కూడా ఇలా ఎక్స్ట్రా చేస్తున్న అధికారులని ఎవ్వరిని కూడా ఇష్టపెట్టాము అది కూడా గుర్తు పెట్టుకోండి చెప్పి చెప్తా ఉన్నాం ఇలా మేము కొట్టాడేది ప్రజల పక్షాన ఇవాళ పోలీసు వాళ్ళని కూడా అడుగుతా ఉన్నాను మీకు కేసీఆర్ ఎంత తక్కువ చేసిండమ్మా మీకు అద్భుతమైన ఫార్చునర్ ఇచ్చిండు అద్భుతమైన ఇనోవాలు ఇచ్చిండు ఫైవ్ స్టార్ పోలీస్ స్టేషన్లు చేసిండు మీ జీతాలు పెంచిండు ఇవన్నీ మర్చిపోయిరా మళ్ళా మీకోసం నువ్వు కూడా పోరాటం